మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. T R creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ఈ ఇరవై ఆరో తారీఖు నుంచి ఒకటో తారీఖు వరకు కూడా అక్టోబర్ మాసం, ఇక అక్టోబర్ మాసాంతానికి చివరి వారానికి సంబంధించి ద్వాదశ రాశుల వారికి సంబంధించి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటనేది తెలుసుకుందాం. ఈ అక్టోబర్ మాసంలో ముఖ్యంగా మనం చూస్తే మేజర్ ట్రాన్సిటల్ చేంజ్ విషయానికి వస్తే ఈ యొక్క వారంలో గత వారం గురుడు అతిచారంతో కర్కాటకంలోకి రావడం జరిగింది. అలాగే శని ఇక్కడ శనివారం నుంచి పోయిన శనివారం పోయిన వారం శనివారం నుంచి కూడా బుధుడు వృశ్చికంలోకి అడుగుపెట్టారు. అలాగే ఈ మంగళవారం నుంచి కుజుడు కూడా వృశ్చిక రాశి ఆయన స్వక్షేత్రంలోకి అడుగు పెట్టబోతున్నారు. అలాగే ఈ కుజ బుధులకి మధ్య ఉన్న ఈ యొక్క శత్రుత్వం కావచ్చు, కుజ బుధుల యొక్క కంజంక్షన్ యుతికి సంబంధించి మేజర్ ఇంపాక్ట్ చూపిస్తూ ఉంది ఈ వారం. ఇక చంద్రుని యొక్క సంచారం కూడా మనం చూసినట్టయితే కనుక వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం ఈ రాశుల మీదుగా, ఈ నాలుగు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. సో ఈ యొక్క చంద్రుని యొక్క గమనం ఆధారంగా మిగతా గ్రహాల యొక్క స్థితి, కర్కాటకంలో గురుడు ఉచ్చ స్థితిలోను, సింహంలో కేతువు, కన్యలో శుక్రుడు, తులలో రవి నీచ రాశిలో ఉన్నారు, కుజబుధులు వృశ్చిక రాశిలో, రాహువు కుంభరాశిలో ఉన్నారు, శని మీన రాశిలో రెట్రాగ్రేషన్లో ఉన్నారు. సో ఈ యొక్క గ్రహస్థితుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి సంబంధించి ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసాంతానికి సంబంధించిన వారానికి, నాలుగో వారానికి రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి అనేది మనం ఇప్పుడు చూద్దాం. కుంభరాశి వారికి సంబంధించి చూద్దాం. కుంభరాశి వారికి అష్టమంలో శుక్రుడు, అలాగే దశమంలో కుజుడు, ఇంకా దశమంలో బుధుడు, మూడు గ్రహాల యొక్క అనుకూలత కుంభరాశి వారికి ఇక్కడ యోగిస్తూ ఉంది. పది, పదకొండు, పన్నెండు, ఒకటి స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం కూడా ఉంది. ఆది, సోమ, మంగళ, శుక్ర, శని ఐదు రోజులు చంద్రబలం బాగుంది ఈ రాశికి. చూసినట్టయితే కనుక ఈ రాశి వాళ్ళకి దశమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం.
సో ఇక్కడ ఎప్పుడైతే దశమస్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉందో, న్యాచురల్ అయిన వృశ్చిక రాశి అధిపతి అయిన కుజుడు కూడా అక్కడే ఉన్నారు. ఈ వారం నుంచి చంద్రుడు కూడా జనరల్గా దశమ స్థానంలో యోగిస్తాడు, కానీ అది నీచ రాశి అయింది. కాకపోతే ఈ రాశికి ఏంటంటే బుధ కుజుల యొక్క ఇక్కడ గ్రహయుద్ధం మెయిన్గా బుధుడు శత్రుక్షేత్రంలో పడటం వల్ల సంతానపరమైన విషయాలు, సంతాన మూలకంగా సంతానపరమైన విషయాల పరంగా వీళ్ళ ప్రొఫెషన్కి సంబంధించి వీళ్ళ పని వీళ్ళు చేసుకోలేకపోవటం పిల్లల రీత్యా. అలాగే ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించిన విషయాల్లో కూడా మీరు చేసే పనులు ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి చేస్తుంటారో అది కూడా అంత పాజిటిబుల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వకపోవడం గమనించవచ్చు. వృత్తి ఉద్యోగాల్లో మీకు చెయ్యని పని మీకు అప్పచెప్పే ఆస్కారాలు, అంటే నచ్చని పని నచ్చని పని మీకు అప్పచెప్పే ఆస్కారాలు కానీ, మీరు చేసే పనిలో అంత క్రియేటివిటీకి సంబంధించిన విషయాల్లో చాలా లోపం ఉండటం కానీ ఎక్కువ గమనించదగిన విషయం కుంభరాశి వాళ్ళకి. ఈ వారం నుంచి గురుడు అతిచారంతో వీళ్ళకి షష్టమ స్థానంలోకి వచ్చారు, గురుబలం కూడా తగ్గిపోయింది. అలాగే మెయిన్గా లాభస్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉండటం, ఉచ్చస్థితిలో ఉన్నారు గురువు గారు. కొంత డిస్ప్యూటేటివ్స్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ని, శత్రువుల్ని, కాంపిటీషన్ని ఓవర్కమ్ చేయటం వల్లే తర్వాతే మీకు ఏదైనా గెయిన్ కానీ ప్రాఫిట్ కానీ ఉండే ఆస్కారాలు ఉన్నాయి. అప్పుడప్పుడు కొంచెం కుటుంబం రీత్యా కానీ ధనపరమైన విషయాల్లో కానీ కొన్ని కొన్నిసార్లు మీ సర్కిల్లో ఉన్న ఫ్రెండ్స్తో కానీ టీంలో ఉన్న వాళ్ళతో కానీ అనవసరమైన డిబేట్స్, డిస్కషన్స్, ఆర్గ్యుమెంట్స్ జరిగే ఆస్కారాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాలు కొంచెం కేర్ తీసుకోండి. బుధ గురువారాల్లో మనం చూస్తే కనుక కుంభరాశికి ఇక్కడ ద్వితీయ స్థానంలోనే వెయ్యి స్థానంలో వెయ్యి స్థానంలో చంద్రుని యొక్క సంచారం, వెయ్యి స్థానంలో చంద్రుని యొక్క సంచారం ఈ రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉంది. ఎప్పుడైతే వెయ్యి స్థానంలో చంద్రుడు ఉన్నారో వీరికి ఏలినాటి శని కూడా నడుస్తూ ఉంది. ఖర్చుల విషయంలో, ఫ్యామిలీ విషయంలో, ఫ్యామిలీ పరమైన విషయాల్లో ఖర్చుల గురించి ఎక్కువ ఆలోచన బుధ గురువారాల్లో ఉండే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. శుక్ర శనివారాల్లో ఆల్రెడీ రాశిలో రాహు ఉన్నారు. ఈ రాశి వాళ్ళకి సంబంధించి రాశిలో రాహు ఉన్నారు, సప్తమంలో కేతువు. వారాంతానికి రాశిలో రాహు ఉండటం, చంద్రుడు కూడా రాశిలో సంచారం ఉండటం. సో ఇక్కడ మెయిన్గా ఆరోగ్యానికి సంబంధించిన విషయాల పట్ల కొంచెం కేర్ తీసుకుంటూ ఉండటం మంచిది. రాశిలో రాహువు, షష్టమంలో గురుడు, అష్టమ శని, ఇన్ని రకాలుగా డైజెషన్కి సంబంధించి కావచ్చు, తీసుకునే ఫుడ్కి సంబంధించి ఆ ఇంటేకింగ్ సరిగ్గా తీసుకోకపోవటం వల్ల, లేకపోతే పడని ఫుడ్స్ తినడం వల్ల కావచ్చు. ఇలా రాహు కూడా కొంచెం రాశిలో ఉన్నాడు కాబట్టి health and me fickleness in your confidence, మీ కాన్ఫిడెన్స్లో ఫికిల్నెస్ ఉండటం కానీ ఇలాంటివి ఉండే ఆస్కారాలు ఉన్నాయి కుంభరాశి వాళ్ళకి. కాబట్టి వీటి విషయాలు కొంచెం కేర్ తీసుకుంటూ ముందుకు వెళ్ళడం మంచిది.
అలాగే ఈ రాశికి షష్టమ గురుదోషం. ఈ నేను పోయిన వారం నుంచి గురుడు అతిచారంతో ఈ రాశికి ఈ సిక్స్త్ హౌస్లోకి రావటం ఏదైతే ఉందో, దేవానాంచ ఋషీనాంచ గురు నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవడం కొంచెం గట్టిగా చాలా మంచిది. ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకుంటా నీలాంజన సమాభాసం చదువుకుంటూ ఉంటే ఏలినాటి శని నుంచి లాస్ట్ ఫేజ్ నుంచి బయటపడే ఆస్కారాలు ఉంటాయి. ఇక రాహు కూడా రాశిలో రాహు యొక్క సంచారం కనిపిస్తుంది కాబట్టి అర్ధగాయం మహావీరం రాహు నవగ్రహ శాంతి మంత్రం చదువుకోవడం కూడా ఈ కుంభరాశి వాళ్ళకి చాలా పాజిటివ్ రిజల్ట్స్ని ఇస్తుంది. అదేవిధంగా ఈ రాశికి మనం చూస్తే కనుక సప్తమంలో కేతు ఉన్నారు ఆల్రెడీ. ఆ రాశి అధిపతి రవి కూడా నీచులో భాగ్యస్థానంలో ఉన్నారు. మ్యారిటల్ మ్యాచెస్ చూసే విషయంలోనూ వివాహాది శుభకార్యాలకు సంబంధించిన విషయాల్లో కొంచెం మీకు తగిన సంబంధం, మీకు నచ్చిన సంబంధం దొరికే విషయాల్లో కొంచెం ఇక్కడ ప్రస్తుతం ఉన్న పొజిషన్ అంత అనుకూలంగా లేకపోవటం, అండ్ తాహతకు మించో అన మన పరిస్థితి ఆర్థిక పరిస్థితికి మించో ఇక్కడ శుభకార్యాలకు సంబంధించిన విషయాల్లో ఖర్చులు ఎక్కువగా ఉండే ఆస్కారాలు కనిపిస్తూ ఉన్నాయి. బిజినెస్ పార్ట్నర్షిప్స్కి సంబంధించిన విషయాల్లోనూ కొన్ని కొన్ని కొన్నిసార్లు మీకు వెరీ క్లోజ్ వాళ్ళతోనే సమ్ డిటాచ్మెంట్స్ ఫీలింగ్స్. సో ఇది ఎక్కువగా మ్యారిటల్ లైఫ్లో భార్యాభర్తల మధ్య కావచ్చు, క్లోజ్ రిలేషన్స్ మధ్య కావచ్చు, ఫ్రెండ్స్ మధ్య కూడా ఈ డిటాచ్మెంట్ ఫీలింగ్స్, ఎవరో కొంతమంది మన దూరం అవుతున్న ఫీలింగ్ ఇలాంటివి కని అనిపిస్తూ ఉంటుంది. మనమే డిటాచ్ అవుదాం అన్నట్టు కూడా కొన్ని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది. సో ఇది పెద్ద, దీనివల్ల మనకి నష్టం లేనిది అయితే వదిలించుకోవడం పెద్ద విషయం కాదు. బట్ ఇది బిజినెస్ పార్ట్నర్షిప్లో పార్ట్నర్తో కానీ, వ్యాపారంలో కస్టమర్లతో కానీ, వెరీ క్లోజ్ రిలేషన్స్ భార్యాభర్తల మధ్య కానీ వస్తే కనుక కష్టం కాబట్టి, ట్రాన్సిట్ ఇలా ఉంది కాబట్టి కొంచెం మీరు జాగ్రత్తగా ఓహో ఇలా ఉందని తెలుసుకుని మీరు జాగ్రత్త పడడం అనేది మంచిది. వాడికి కంపల్సరీగా కుంభరాశి వాళ్ళు ఈ చెప్పుకున్న గురువుకి, శనికి, రాహుకి ఈ మూడు గ్రహాలకి ఈ వారం పర్టికులర్ రెమెడీస్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.